ఖమ్మం జిల్లా కొణిజర్ల మండల కేంద్రంలోని ప్రాథమిక సహకార సంఘం కార్యాలయం వద్ద యూరియా కోసం రైతులు పెద్ద సంఖ్యలో బారులు తీరారు. మండలంలో వేలాది ఎకరాల్లో మొక్కజొన్న పంట సాగు చేయడంతో గత కొద్ది రోజులుగా యూరియా కొంత ఏర్పడిందని రైతులు చెబుతున్నారు. సహకార సంఘం ద్వారా యూరియా పంపిణీ జరుగుతున్న సమాచారం అందడంతో ఉదయం 6 గంటల నుంచే రైతులు, మహిళా రైతులు ఆధార్ కార్డులు, పాస్ పుస్తకాలతో క్యూ లైన్లలో నిలిచారు. వందలాది మంది రైతులు రావడంతో వ్యవసాయ శాఖ అధికారులు ఒక్కో రైతుకు ఒక యూరియా కట్ట మాత్రమే పంపిణీ చేశారు. మరికొందరికి యూరియా అందకపోవడంతో రైతులు నిరాశ వ్యక్తం చేశారు. సహకార సంఘాల ద్వారా సరిపడ యూరియా సరఫరా చేసి తమను ఆదుకోవాలని రైతులు డిమాండ్ చేశారు.
చెప్పిపోరు వెనకబడి సీను వెనకాల చెప్పకుండా పోయింది అనుకో, వెనకాల దూరుకోరు.
ఇది గోపాలం కింద వస్తుంది. ఈ నాలుగులో ఉందా? ఈ నాలుగులోనే మన గవర్నమెంట్ ప్రైవేట్ షాప్ కాదు.
ఇప్పుడు కౌలుకి చేస్తాను సార్, మరి వాళ్ళు ఎవరుగా మాకు
కౌలు చేసుకో సారు, కౌలు కొన్నాక నువ్వు ఆధార్ చేసుకో.
వాళ్ళు ఆధార్ చేసుకోవాలి మేము.
ఆధార్ కార్డు తీసుకొని వాళ్ళు ఓటీపీ చెప్పాలి.
అదేనండి నేననేది.
పాస్బుక్ రైతులకే ఇస్తాను. అదే నేను చెప్తాను, పాస్బుక్
సారు ఇవన్నీ కూడా సారు మా అన్నదమ్ములు సారు.
ఫస్ట్ నుంచి అదే చెప్తున్నారు సారు.
అసలు మాకు 100 టన్నులు ఉన్నా కానీ అసలు కట్ట అందట్లేదుగా. 100 టన్నుల నుంచి సుఖమేముంది?
సారు.
ఇయ్యేనా ఇంకొన్నాయా కట్టలు?
ఆ రైతు కాళ్ళు పట్టుకొని ఆడవాళ్ళ సేవలకు కూడా బంగారం లేకుండా బ్యాంకులో తగబెట్టుకొని ఊరే కట్టలకు వస్తే మాకు లేవు కట్టలు. కొంచెంలో పుట్టినాడికి పొరుగురు నుంచి ఎక్కడ ఉన్నాడుకో రికమెండేషన్లో కట్టలన్నీ అయిపోయినాయి అని చెప్తాడు. ఒక్కొక్క ఆటోకి 30-40 కట్టలు వేసి పంపిస్తున్నారు. ఇది ఎంతవరకు దారుణం, ఎంతవరకు కరెక్ట్? ఎక్కడ మేము ఏదైనా గొడవ చేస్తాను, గొడవ చేసిన వారి పోలీసు వాళ్ళు మమ్మల్ని ఎగదోడటం. ఈ రాజావాడి దగ్గర ఉన్నా, కట్టలు ఇచ్చేవాడి దగ్గర ఉన్నా, ఈ వాడి కాడ ఉన్నా, ఎవరి కాడ ఉన్నాయి?
ఇప్పుడు కౌలుకి చేస్తున్నాం సార్, మరి వాళ్ళు ఎవరుగా మాకు
కౌలు తెచ్చుకో సారు, కౌలు కొన్నా నువ్వు ఆధార్ తెచ్చుకో.
వాళ్ళ ఆధార్ తెచ్చుకోవాలి మేము.
ఆధార్ కార్డు తీసుకొని వాళ్ళు ఓటీపీ చెప్పాలి.
నీ పేరు చెప్పు ముందు.
10 ఎకరాలు, నా పేరు రాము కొణిజర్ల.
ఆ.
10 ఎకరాలు వేసిన ఒక్క రోజు ఒక కట్టెత్తున్నారు, ఒక కట్ట ఇచ్చారు.
ఉమ్.
ఇవాళ మరి కట్ట ఎత్తే ఎట్ట సరిపోద్ది ఏందో మా బాధలు మాకు మరి ఎట్లా అర్థం కావట్లేదు.
యాప్ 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 గురించి
మనిషికి రెండు లైన్లో ఉన్న మనిషి రెండు ఇచ్చినా బాగుండు, మనిషికి ఒకటి ఇస్తున్నారు.
యాప్ గురించి కూడా చెప్పు. యాప్ గురించి కూడా చెప్పు.
ఎల్లకూడదు తర్వాత మనిషికి ఒక్కొక్కరికి ఇచ్చారు 10 కట్టలు, 20 కట్టలు, 30 కట్టలు ఇస్తున్నారంట.
యాప్ గురించి కూడా చెప్పు.
ఉమ్.
మనిషికి రెండు ఇచ్చినా బాగుండు, మనిషికి ఒకటి ఇస్తున్నారు.
అసలు ఎంత అవసరం పడిద్ది మీకు 10 ఎకరం?
ఎకరానికి 3 కట్టలు చొప్పున పోయాల్సిందే సార్.
ఆ.
ఎకరానికి రెండైనా పోయాలి. ఇప్పుడు మళ్ళీ ఎకరానికి వచ్చి 4 కట్టలు పడతాయి ఊరే కట్టలు.
ఆ.
మళ్ళీ ఒక కట్ట ఇస్తున్నారు, మరి మళ్ళీ ఇప్పుడు వస్తాయి ఏందో తెలియదు.
నా పేరు D Balaji, Konjala agriculture officer. నేను మన మండలంలో మొక్కజొన్న 19,000 నుంచి 20,000 ఎకరాలు వేయటం జరిగింది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఒక నెల ముందుగా వేయటం అయింది. ఇప్పుడు మొక్కజొన్న 30 రోజులు, 40 రోజులు, 50 రోజుల స్టేజ్లో ఉంది. రైతులందరూ కూడా ఇప్పుడు యూరియా వేసే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి మేము మా DO గారితో, కలెక్టర్ గారితో మాట్లాడి కావాల్సినంత యూరియా అందుబాటులో తీసుకొచ్చి ప్లాన్ చేసుకున్నాం. బఫర్ స్టాక్ కూడా ఎక్కువ ఉంది మన సొసైటీల ద్వారా. ఏ రోజుకి ఆ రోజు మేము ప్రతిరోజు కూడా తీసుకొచ్చేసి సొసైటీలో ఉంచేసి రైతులకి అందుబాటులో ఉంచుతున్నాము. గత 3 రోజుల నుంచి కూడా రోజుకి 20 టన్నుల చొప్పున కొణిజర్ల లోకల్కే తీసుకొచ్చేస్తున్నాము. నిన్న ఒక్క మన మండలంలోనే 80 టన్నులు 4 సొసైటీలకి సింగరాయపాలెం, మునగాల, కొణిజర్ల, గోపతి ఇప్పుడు 80 టన్నులు సొసైటీలోనే స్టాక్ ఉంది. 20-30 టన్నులు ప్రైవేటు షాపుల్లో స్టాక్ ఉంది. అదేవిధంగా మనం ఇవ్వటం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు సొసైటీలో 20 టన్నులు ఇచ్చేసాము. తర్వాత మునగాలలో 30 టన్నులు ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఒక 2-3 రోజులు ఆగితే ప్రభుత్వం డిజైన్ చేయలే కానీ యూరియా లేదని చెప్పేసి మీరేదో ప్యానిక్గా క్రియేట్ చేసుకొని యూరియా యాప్ వస్తే మీకు అందుబాటులో ఉండదేమో, తర్వాత మీకు కావాల్సినంత యూరియా రాదేమో అని అపోహపడాల్సిన అవసరమే లేదు. దీనివల్ల ఏంటంటే ప్రభుత్వ ఉద్దేశం కానీ మా ఉద్దేశం కానీ రైతులు ఎవరు కూడా గుంపులు గుంపులుగా షాపుల దగ్గరగా వచ్చేసి కూపన్లు పెట్టేసి సీరియల్లో ఉండి ఇలాంటి తీసుకునే ఉద్దేశం ఉండకూడదని చెప్పేసి మీ ఇంట్లో ఉండే ఫర్టిలైజర్ బుక్ చేసుకొని తీసుకుపోయే వెసులుబాటు చాలా బాగా డిజైన్ చేశారు. ఈ విషయంలో మీరు రైతులు ఎవరు కూడా అధైర్యపడకుండా షాపుల చుట్టూ తిరగకుండా ఇంట్లో నుంచే బుక్ చేసుకొని 24 గంటల లోపు మీరు యూరియా తీసుకొచ్చుకునే వెసులుబాటు ప్రభుత్వం తయారు చేశారు కాబట్టి మీరందరూ కూడా సహకరించి మీకు కావాల్సిన యూరియా తీసుకుపోయే అవకాశం ప్రభుత్వం ఈ యాప్ ద్వారా అందుబాటులో తీసుకొస్తుంది కాబట్టి మీరు అందరూ సహకరించాలని కోరుతున్నాం.